Welcome to Rajahamsa T V. మనకి వచ్చే వారం బిగ్ బాస్ సీజన్ నైన్ ప్రారంభం కాబోతుంది. హౌస్లోకి అడుగు పెట్టబోయేది పద్దెనిమిది మంది అనేసి కూడా కొంత విశ్వసనీయ వర్గాల నుండి తెలుస్తుంది. అయితే బుల్లితెర ప్రేక్షకులకు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి బిగ్ బాస్ సీజన్ నైన్ ఏదైతే ఉందో ఈ ఆదివారం రోజున గ్రాండ్గా లాంచింగ్ ఎపిసోడ్ ద్వారా కూడా ప్రారంభం కానుంది. అయితే ఎన్నడూ లేని విధంగా ఇక్కడ ఈ సీజన్లో ప్రేక్షకులు అంచనాలకు భారీగా ఏర్పడాయని కూడా చెప్పుకోవచ్చు. కారణం ఏంటంటే సామాన్యులకు బిగ్ బాస్ హౌస్ లోపలికి పంపే ప్రక్రియ ఉంది కాబట్టి ఎన్నో వేల దరఖాస్తుల నుంచి కూడా కేవలం పదిహేను మందిని మాత్రమే ఎంచుకొని వాళ్ళకు వివిధ రకాలైనటువంటి తాలూకాకు సంబంధించి అగ్ని పరీక్ష షోల ద్వారా కూడా నిర్వహించారట. వీటికి సంబంధించి కూడా ఎపిసోడ్లో గత కొద్ది రోజులుగా జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా వీరిలో హౌస్లోకి అడుగుపెట్టబోయేది ఐదు మంది కంటెస్టెంట్స్ అనేది ఎవరు అనేది కూడా ఆడియన్స్లో ఒక క్లారిటీ అయితే వచ్చేసిందట. వీళ్ళ సంగతి పక్కన పెడితే గ్రాండ్ లాంచ్ ఎపిసోడ్ ద్వారా కూడా హౌస్లోకి అడుగు పెట్టబోతున్న పదమూడు మంది సెలబ్రిటీలు ఎవరు అనేది కూడా ఇక్కడ విపరీతంగా సామాజిక మాధ్యమాల్లో కూడా కొన్ని వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. ఈ అగ్నిపరీక్ష షో ద్వారా కూడా శ్రేయ, అదే దమ్ము సీను, పడాల పవన్ కళ్యాణ్ ఆడియన్స్ ఓపెనింగ్స్తో కూడా సంబంధం లేకుండా నేరుగా జడ్జిల ద్వారా హౌస్లోకి పంపే అవకాశం ఎక్కువగా ఉన్నాయని కూడా కొంత లేటెస్ట్గా అందుతున్నటువంటి వార్తల ప్రకారం చూస్తే మనకు అర్థమైపోతుంది. ఆ తర్వాత ఆడియన్స్ ఓటింగ్ ద్వారా కూడా ఇక్కడ మాస్క్ మ్యాన్ హరీషు, మర్యాద మనీషు లేదా ప్రియా శెట్టి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా తెలుస్తుంది. ఇక సెలబ్రిటీల విషయానికి వస్తే అనేక సీరియల్స్లో హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించి ఆడియన్స్ను బాగా దగ్గరైనటువంటి భరణి ఈ షోలో కంటెస్టెంట్గా కూడా అడుగు పెట్టబోతున్నారనేసి కూడా తెలుస్తుంది. అదేవిధంగా కమెడియన్ సుమన్ శెట్టి, జబర్దస్త్ కమెడియన్ ఇమాన్యువల్, ఆశా షైని, తనుజా గౌడ, సంజన గిల్రాని, రీతు చౌదరి, డెబ్జాని వంటి వారు కూడా హౌస్లోకి అడుగుపెట్టబోతున్నారనేసి కూడా సామాజిక మాధ్యమాల్లో దీనికి సంబంధించి ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది. అయితే పైన చెప్పిన వాళ్ళందరూ కూడా అగ్రిమెంట్స్ కూడా పూర్తి అయినట్టుగా కూడా తెలుస్తుంది. వీళ్ళతో పాటుగా రీసెంట్గానే మంచి పాపులారిటీ సంపాదించుకుని సోషల్ మీడియాలో వివాదాస్పదంగా మారినటువంటి ఆలక్య, చిట్టి, పికిల్స్, రమ్య, మోక్ష ఎవరైతే ఉన్నారో, అలాగే జానీ మాస్టర్ అరెస్ట్ విషయంలో హైలైట్ అయినటువంటి శ్రేష్ఠ వర్మ వంటి వారు కూడా ఇక్కడ రాబోతున్నారని కూడా తెలుస్తుంది. అదేవిధంగా బిగ్ బాస్ టాప్ ఫైవ్ కంటెస్ట్లో నిలిచినటువంటి ప్రియాంక జైన్, కాబోయే భర్త శివ్ గుప్తా అంటే గుప్తే దేవంత, సీరియల్ హీరో ముఖేష్ గౌడ కూడా ఈ సీజన్లో కంటెస్టెంట్గా పాల్గొనబోతున్నట్టు కూడా ఒక సమాచారం. మరో ఆశ్చర్యకరమైనటువంటి వార్త ఏమైనా ఉందంటే ప్రముఖ యంగ్ హీరో రాజ్ తరుణ్ కూడా రీసెంట్గా బిగ్ బాస్ను సంప్రదించారు, అంటే బిగ్ బాస్ కూడా సంప్రదించిందట. ఆయన వస్తాడా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. మరో రెండు రోజుల్లో కూడా ఈ లిస్ట్ పైన కొంత క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి మరి చూద్దాం ఏం జరుగుతుంది. ఈ లిస్టులో ఉన్నటువంటి వారు ఎంతమంది వస్తారు, లేదా అందరూ మన లిస్టు ప్రకారమే ఉంటారా? బిగ్ బాస్కి సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్స్ కూడా మీ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి మన rajahamsa tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.